హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న స్వీట్ కార్న్ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వేడి చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 కప్పుల వరకు స్వీట్ కార్న్ వేసుకొని 4-5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. ఇలా జస్ట్ ఒక 4 to 5 minutes ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ అంతా ఒక స్ట్రైనర్లో వేసేసుకొని వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకొని ఒక పెద్ద ప్లేట్లో వేసేసుకొని మొత్తం చల్లార్చేసుకోండి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకొని ఈ పిండంతా స్వీట్ కార్న్కి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండంతా స్వీట్ కార్న్కి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం పడదండి, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా స్వీట్ కార్న్ వేసుకొని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా వచ్చాక ఒక టిష్యూ వేసిన బౌల్లోకి మొత్తం వేసేసుకోండి. టిష్యూ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు ఇంకొకసారి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయలని ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకొని మసాలాలన్నీ ఒకసారి నూనెలో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఒకసారి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక సగం చెక్క నిమ్మకాయ రసంని పిండేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ మనం రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.